Hi friends, welcome to Raghavendra Hub. మనకి ఇవాళ ఈవినింగ్ అయితే ఒక ట్రైబ్ సొసైటీ నుంచి మనకు ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. అదేంటంటే ఎవరైతే టెట్ కనుక సీటెట్ కనుక హాల్ టికెట్ నెంబర్స్తో పాటు మార్క్స్ లిస్ట్ కూడా మన ఈ ట్రైబ్ సొసైటీలో అప్లై చేయలేదో ప్లస్ అప్లోడ్ చేయలేదో వారికి అవకాశం అనేది కల్పించడం జరిగిందనమాట. అది ఎప్పటివరకు అంటే యాక్చువల్గా ఈ రోజు వరకే ఈవినింగ్ వరకు 5 o'clock వరకే ఉండే, బట్ రేపు అనగా 22 తారీఖు 2/2024 వరకు మనకు అప్డేట్ చేసుకోవడానికి అవకాశం ఇచ్చారు. స్టిల్ ఇప్పుడు ఎవరైనా టీజీటీ అప్లై చేసిన వాళ్ళు ఎవరైనా పర్లేదు, ఎవరైనా మార్క్స్ యాడ్ స్కోర్ చేయాలనుకుంటే ఖచ్చితంగా ట్రైబ్ వెబ్సైట్లోకి వెళ్ళేసి వాళ్ళ పర్సనల్ లాగిన్లోకి వెళ్ళేసి అటెండ్ చేయొచ్చు. ఇక్కడ చూడండి, click here to edit your TET CTET hall ticket number and marks in your individual login. Edit option is enabled up to 5 PM on 22/2/2024 అని మనకు ఇవ్వడం జరిగింది. మనకి ఈ విధంగా లాగిన్ అప్లై ఆన్లైన్కి వెళ్ళాలి. అప్లై ఆన్లైన్లోకి వెళ్ళిన తర్వాత ఈ విధంగా మనకు వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. వెబ్సైట్ ఓపెన్ అయిన తర్వాత మనకు పర్సనల్ ఐడితోన లాగిన్ అవ్వాలి, ఓటర్ ఐడితోన. కింద ఉన్నదాన్ని క్లిక్ చేయాలి, నెంబర్స్ని 908277. ఈ విధంగా మనం లాగిన్ అయితే మనకు లాగిన్ పేజ్ అనేది ఓపెన్ అవుతుంది అనమాట. ఖచ్చితంగా లాగిన్ చేసేసుకోండి. ఈ రేపు ఈవినింగ్ 5 o'clock వరకు మాత్రమే ఇది అందుబాటులో ఉంటుంది. ఇది ఈ విధంగా వస్తుంది. ఇక్కడ TET hall ticket number and marks submission అని చెప్పేసి ఉంది కదా, ఇక్కడ TET hall ticket and number marks submission అనేది దానిపైన క్లిక్ చేస్తే మనకు ఈ విధంగా వచ్చేస్తుంది. అదేవిధంగా ఈ train graduate teacher in TDWREIS MGPS అని చెప్పేసి అండ్ ఈ విధంగా వచ్చేసింది మనకు నోటిఫికేషన్ నెంబర్ 9/2023 అని చెప్పేసి ఈ విధంగా మనకి ఏ అయితే అప్లై చేసుకున్నారో అవన్నీ ఇక్కడ లిస్ట్ అవుట్ అవుతుంది మనకి. ఇక్కడ టెట్ డీటెయిల్స్లోకి వెళ్తే add hall ticket number and TET scores అని ఈ విధంగా ఓపెన్ అవుతుంది అనమాట. దీనిపైన క్లిక్ చేయండి. ఈ విధంగా ఆల్రెడీ మనం ఇచ్చిన డేటా వాళ్ళ దగ్గర ఉంటుంది, ఇవన్నీ చూసుకోవాలన్నమాట. ఇక్కడ యాడ్ అప్లై సబ్జెక్ట్ మ్యాథమెటిక్స్ మనకి ఇక్కడ. అదేవిధంగా హాల్ టికెట్ నెంబర్ ఇంకా ప్రీవియస్ ఏమన్నా హాల్ టికెట్ నెంబర్స్ ఏమన్నా ఎక్కువ మార్క్స్ టెట్లో ఎక్కువ మార్క్స్ స్కోర్ చేసినట్లయితే ఇక్కడ హాల్ టికెట్ నెంబరు, అదేవిధంగా ఇక్కడ పేపర్ 2 మార్క్స్ సెక్యూరిటీ ఇక్కడ మార్క్స్ కొట్టాలి. ఇవన్నీ నువ్వు కరెక్టే అని అనుకుంటున్న సందర్భంలో మనకి ఇక్కడ డిక్లరేషన్ ఇవ్వాల్సి వస్తుంది. ఆ డిక్లరేషన్ ఇచ్చిన తర్వాత వెంబడి ఇక్కడ సబ్మిట్ బటన్ ఉంటుంది. ఈ సబ్మిట్ బటన్ క్లిక్ చేస్తే సరిపోతుంది. ఈ సబ్మిట్ బటన్ పై క్లిక్ చేస్తే సరిపోతుంది. Thank you one and all.
ఈ విధంగా సబ్మిట్ చేసిన తర్వాత మనకి ఇక్కడ ఒకటి కన్ఫర్మేషన్ పేజ్ అనేది రావడం జరుగుతుంది. Please check the details thoroughly. If you seem any data to be corrected, then click on cancel button and modify the data, else click on confirm button and submit your details. ఏదైనా తప్పుగా కనుక నువ్వు చేసినావని భావిస్తే దాన్ని క్యాన్సిల్ అని నొక్కాలి. క్యాన్సిల్ నొక్కేసి మళ్ళీ ఎడిట్ చేసుకోవాలి. లేదు, నేను అన్ని కరెక్ట్గానే చేశాను భావిస్తే మాత్రం కన్ఫర్మేషన్ బటన్ పైన కన్ఫర్మ్ అని క్లిక్ చేయాలి. ఈ విధంగా కన్ఫర్మ్ చేయాలి. కన్ఫర్మ్ చేస్తే మన డీటెయిల్స్ అన్నీ ఆ ట్రైబ్ వెబ్సైట్లో ఉండిపోతాయి అన్నమాట. ఫైనల్లీ మనకు "Your TET details submitted successfully with this is OTR ID" అని చెప్పేసి ఈ విధంగా వస్తుంది మనకు. ఈ విధంగా వచ్చినప్పుడు మాత్రమే మనకు సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయినట్టుగా వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? Thank you.